తన తండ్రితో ఒక సినిమాను నిర్మించాలని సుస్మిత చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆమె కోరిక ఫలించి ఆ మధ్య ఓ సినిమా అనౌన్స్ చేశారు కూడా. అయితే మెగా ఫ్యామిలీలో రీమేక్ల డిజాస్టర్లు ట్రెండ్ నడవడంతో సుస్మిత సినిమా ఆగిపోయిందని చెల్లుకోవచ్చు. కళ్యాణ్ కృష్ణ కురసాల దర్శకత్వంలో బ్రో డాడీ సినిమా రీమేక్ చేయాలనుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా ఆగిపోవడంతో తిరిగి సుస్మిత కొత్తగా ప్రయత్నాలు మొదలు పెట్టాల్సి వచ్చింది. ఎట్టకేలకు మరో ప్రాజెక్టు ఓకే అయినదని అంటున్నారు. అయితే ఈ ప్రాజెక్టుతో మరో నిర్మాత కూడా చేస్తున్న పోరాటం ఫలించిందని చెప్పుకోవాలి. ఇండస్ట్రీకి వచ్చిన అనతి కాలంలో హాఫ్ సెంచరీకి దగ్గరగా వచ్చారు పీపుల్ మీడియా వాళ్ళు. ఇప్పుడు చిరంజీవి సుస్మిత సినిమాలో వాళ్ళు కూడా పార్టే. అంటే ఇద్దరు కలిసి చిరు సినిమాను నిర్మిస్తున్నారన్నమాట. అయితే ఇప్పటివరకు ఈ ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాత, హీరో మాత్రమే ఫిక్స్ అయ్యారు. దర్శకుడి విషయం ఇంకా తేలాల్సి ఉంది. అయితే ట్రెండ్ ఫాలో అవుతూ చిరు ఈ సినిమాను యువ దర్శకుడినే అనుకుంటూ ఉన్నారు. ఈ మేరకు ప్రముఖ రచయిత బీవీఎస్ రవి ఒక కథ సిద్ధం చేశారని టాక్ నడుస్తోంది. కమర్షియల్ అంశాలు ఫుల్గా ఉండి ఆద్యంతం నవ్వించేలా ఈ సినిమా ఉండబోతుందని కూడా చెబుతూ ఉన్నారు. ఇలాంటి కథలు హ్యాండిల్ చేయడంలో ఇప్పుడున్న యువ దర్శకుల్లో హరీష్ శంకర్, గోపీచంద్ మలినేని వాళ్ళు యాప్ట్ అవుతుంటారు. మరి చిరు ఎవరిని కెప్టెన్గా నియమిస్తారో చూడాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీకి వర్కింగ్ టైటిల్గా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్గా తీసుకోబోతున్నారట. ఇకపోతే ఈ మూవీలో జూనియర్ మ్యూజిక్ డైరెక్టర్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరాని ఎంపిక చేయాలని చిరంజీవి గారు అనుకుంటూ ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.